అండి, నేను మీ doctor Ghanta Srinivas, Srinivasa Neuro Center, Kothapeta, Guntur. ఇది ముఖ పక్షవాతం లేకపోతే పాక్షిక పక్షవాతం అంటే చాలామంది వస్తుంది, మేము ఏదో చూపించుకున్నాము, ఏదో ట్రీట్మెంట్ వాడామండి, దాంతో తగ్గిపోయింది, ఎప్పుడో ఇరవై సంవత్సరాల క్రితం వచ్చింది, ఇప్పుడు మళ్ళీ పక్షవాతం వచ్చిందని చాలామంది చెప్పడం జరుగుతుంది. యాక్చువల్గా అప్పుడు వచ్చింది ముఖ పక్షవాతం అనేది అసలు పక్షవాతం అని అంటమే రాంగ్. అది అది యాక్చువల్గా మూతి వంకర పోయినది మాత్రం అదంతా పక్షవాతం కాదండి. ఫస్ట్ మూతి వంకర పోయి ఒకవైపు ఆపోజిట్ వైపు కన్ను మూసుకుపోవటం, కన్ను మూసుకోపోవటం సరిగ్గా, దాని నుంచి నీళ్లు గారటం, అలా ఉండి చెవి వెనకమాల ఏమన్నా కొద్దిగా హెర్పిస్ అల్సర్స్ లాగా వచ్చి అలా ఉంటే దాన్ని బెల్స్ పాలసీ అంటారు. అది డ్యూ టు చిన్నప్పుడు ఎప్పుడన్నా మనకి అమ్మవారు అంటారు, అంటే చికెన్ పాక్స్ కానీ అలా వచ్చి తర్వాత హెర్పిస్గా మారి అడల్ట్స్లో ఉన్నప్పుడు అలా వచ్చినప్పుడు ఈ మూతి మీద ఇట్లా రావడం జరుగుతుంది. దీన్ని ఏదో అంటే మూతి వంకర పోయింది ఇంకేముంది స్ట్రోక్ అని చెప్పి హడావుడి చేసి ఏదో మందు వాడితే తగ్గిందని అదంతా అపోహ. యాక్చువల్గా వీళ్ళకి ఏమి తగ్గకపోయినా సెల్ఫ్ లిమిటింగ్ చాలా మంది జరుగుతుంది. కొంతమంది పేషెంట్లో ఆ ఫేషియల్ కెనాల్లో ఉన్న ఫే ఫేషియల్ నర్వ్ బాగా ఒత్తుకోవడం వల్ల కొంతమందికి స్టెరాయిడ్స్, ఎసైక్లోవిర్ ట్రీట్మెంట్ ఇవ్వాల్సి వస్తుంది. ఎక్కువ మందికి సెల్ఫ్ లిమిటింగ్గా ఉండిద్ది, కొంతమందికే ఈ స్టెరాయిడ్స్, ఎసైక్లోవిర్ ట్రీట్మెంట్ ఇవ్వాల్సి ఉంటుంది. కొంతమందికి అడ్మిషన్ చేసి ఎక్కువ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. డిపెండింగ్ ఆన్ the ఇదైతే ప్రోగ్రెస్ కాదు, ప్రోగ్రెస్ అయ్యేది కాదు సెల్ఫ్ లిమిటింగ్. ఒకవేళ వచ్చినా ఓన్లీ ఆ పక్షం ఓన్లీ అంత మట్టుకే ఫేషియల్ నర్వ్ మట్టుకే ఎఫెక్ట్ అయ్యింది కానీ మిగతా పార్ట్స్కి ఎఫెక్ట్ కాదు. సో పేషెంట్లు అప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఇది నిజంగా స్ట్రోకా లేకపోతే బెల్స్ పాలసీ ఎలా తెలుసుకుంటాం. బెల్స్ పాలసీ ఒక్కొక్కసారి స్ట్రోక్గా ఉంటే మనం మెయిన్గా తెలుసుకోవాల్సింది మూడే. మనకి అప్పర్ ఫేస్ అంటాం, అంటే మనకి ఇది ఇక్కడ నుంచి ఈ కన్నురెప్పల పైన అంత అప్పర్ ఫేస్, దాని కిందకి లోయర్ ఫేస్. ఇది పైకి మనం ఇట్లా అన్నప్పుడు ఇట్లా మడతలు పడుతున్నాయా లేదా అని చూసుకోవాలి. మడతలు పడితే కనుక మనకి స్ట్రోక్లో ఉండే ఛాన్స్ ఉంది, మడతలు కనుక పడకపోతే మొత్తం పోతే అది బెల్స్ పాలసీలాగా అయ్యే ఛాన్స్ ఉంది. అదే కాకుండా మాట మాట స్పష్టత లేకపోతే, మాట తేడా వస్తే మాత్రం స్పష్టత లేకుండా ఉంటే అది నైంటీ పర్సెంట్ స్ట్రోక్ కింద తీసుకోవాలి. ఇలా కాకుండా ఇటువంటి అన్నీ ఏంటంటే మెడికల్ పరిభాషలో అవసరం, కానీ పేషెంట్లకి అయితే మాత్రం నేను చెప్తుంది ఏంటంటే ముఖపక్షవాతం అనేది కొంతమందికి ఇట్లా బెల్స్ పాలసీ వల్ల వస్తుంది. అది ఈ సీజన్లో అంటే లైక్ ఈ చలికాలంలో ఎక్కువ మందికి వస్తుంది. రోజుకి మూడు నాలుగు కేసులు చూస్తాం. వాళ్ళందరూ ఏదో భయపడిపోయి మాకు స్ట్రోక్ వచ్చింది పక్షవాతం అని చెప్పి పక్షవాతం బిళ్ళని ఏదో తెలియకుండా ఏదో లోకల్గా ఏదైతే ఉందో దాన్ని వేసుకొని అనవసరంగా కంగారు పడిపోయి కంగారు పడొద్దని మెయిన్గా నా ఉద్దేశం. So Bell's palsy self limiting, అట్లానే పాన్స్లో ఇన్ఫాక్ట్ ఉంటే అది కూడా బెల్స్ పాల్సీలా ప్రజెంట్ అయ్యింది. అందుకని దాన్ని రూల్ అవుట్ చేసుకోవాలి వెరీ లేట్గా. క్లినికల్గానే నైంటీ పర్సెంట్ కుదిరిద్ది, లేకపోతే ఫేషియల్ కండక్షన్లో తెలిసిద్ది. ఈ రెండు టెస్టుల్లో కుదరకపోతే to rule out secondary causes అంటే ఇప్పుడు అవసరం అయితేనే మరీ కొన్ని ఉంటాయి అంటే కొద్దిగానే ప్రజెంట్ అయ్యింది. అట్లా డౌట్ ఉన్నప్పుడు ఒక్కోసారి ఏంటంటే ఓల్డ్ స్ట్రోక్స్ ఉన్న వాళ్ళకి వచ్చింది, అప్పుడు కొద్ది కన్ఫ్యూజన్ వచ్చింది. అప్పుడు కన్ను మూసుకునే దాన్ని బట్టి బెల్స్ ఫినామినా అంటారు, ఆ ఉన్న చిన్న టెస్టులు బట్టి అంటే జస్ట్ అది సైన్ అనమాట, దాన్ని బట్టి డయాగ్నోస్ చేయడం జరుగుతుంది. Thank you.